అబ్బా అబ్బా అబ్బా. నువ్వు తినని దానికి దాని దగ్గరికి ఎందుకురా కామధేనువు చెప్పు. నువ్వు తింటే తిన్నా పర్వాలేదు, నీకు వేరే దాన్న కలుపుతానే. ఏం చేయాలా? గోకాలా? గంగడోలు నిమరాలా? చెప్పు. గోకాలా? సుగంధ పరిమళ సువాసన వస్తుంది ఆవు దగ్గర. మీరు ఎప్పుడైనా ఆస్వాదించారా? అమ్మే దా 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 పైకి పెట్టు గోకుతా. మా పైకి పెట్టు, వెళ్ళిపోతాను అయితే నేను. పైకి పెట్టు, పైకి పెట్టు. లా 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 లే లా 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 లా. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేద్ది మా యావు. నేనంటే ఇష్టం కాదు, అస్సలు ఇష్టం కాదు. సేవ చేయించుకోవడానికి ఇష్టం. నా మాట వినదు, నా జట్టు ఉండదు, కానీ నా చేత మాత్రం సేవ చేయించుకుంటుంది. చూసారా, ఇది మా ఆవు. దానా పెడితే తినలేదు, అదిగో పొట్టుడికి పెట్టేశా. దీనికి గంగడోలు నిమరాలట. ఇలా చూడు, నీ గురించి అందరూ అడుగుతున్నారు, అక్క కామధేను ఉందా, అక్క కామధేను ఉందా అని. ఈరోజు షార్ట్ పెడతా, ఓకేనా? అమ్మ అమ్మ నా పొట్ట. ఏయ్ పొట్టి ఇల్లరా, ఏమ్మా ఇల్లరా పొట్టోడా, నీకు ఆ పెత్తనాలు ఏంటి? నన్ను లోపలికి పద, పద లోపలికి. పెత్తనాలు ఎక్కువైపోతున్నాయి. అదొకటి నన్ను పలకరిస్తుంది.
నా దగ్గర కక్కలు లేవుగా, నన్ను ఎందుకు పలకరిస్తున్నావు నువ్వు చెప్పు. పొట్టోడు దూడ బన్నీ బాబా ఎక్స్పైర్ అయిపోయాడు. పొట్టోడైతే డల్గా ఉన్నాడు. గోళంలో నీళ్లు తాగింది, బకెట్లో నీళ్లు కూడా తాగింది. కామధేనువుని కట్టాను, దీనికి గంగడోలు నిమరాలి. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశోపాసమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం జగదీశ్వర్యంతాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకీ దేవి నారాయణి నమోస్తుతే. దేహి సౌభాగ్యం నారోగ్యం దేహి దేవి పరం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. కామధేనువుకి కొమ్ము బాగుంటుంది, ఈ కొమ్ము బాగోదు. చూడండి, ఇందులోకి వెళ్ళిపోతుంది. దీనికి మొత్తం ఇంజెక్షన్ ఇక్కడ టక్కన చేసి టక్కన చేసి దీనికి కొమ్ము కొయ్యాలి. బావగారిని మొత్తం ఇంజెక్షన్ అడగమని అడిగా. ఇంకా ట్యాబ్లెట్లు ఉంటే మరీ మంచిది, ఆవసలు ఇంజెక్షన్ చేయించుకోదు, మత్తు ట్యాబ్లెట్లు ఉంటాయేమో అడగండి అంటున్నా. అస్సలు నా మాట పట్టించుకోవటం లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి, మత్తు మాత్రలు ఉంటాయా? ఒక షాట్లో ఒక ఆవుకి వైద్యం చేసేటప్పుడు దానికి వైద్యం తెలియకుండా టక్కన కొట్టాడు ఒక అతను. అలా ప్రాక్టీస్ చేస్తున్నా, రేపు పొద్దుటే అన్ని ఇంజెక్షన్ చేయించుకుంటుందేమోనని. కానీ ఆవు అస్సలు చేయించుకోదు నాకు తెలుసు. ఓం మిమ్మల్ని కూడా గోమాత చుట్టూరు ప్రదక్షిణ చేయించేస్తున్నాను. మీరందరూ అడుగుతున్నారు కదా గోమాత గురించి. పుట్టోడైతే డల్లగా ఉన్నాడర్రా దూడలేక.
గోప్రదక్షిణ చేయించేస్తున్నాం మీ అందరి చేత. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. This is my home. నా పొదరిళ్ళు బొమ్మరిళ్ళు నా గృహము. కామధేనువు ఓయ్ ఓయ్, ఒంటి నిండా వెంట్రుకలే నాకు. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. వీడు మా చిన్న పొట్టోడు, మొదటి పొట్టోడు వీడే. దీనికి ఫోర్ ఇయర్స్ ఇప్పుడు. ఉళ్ళు కుచ్చడంలా ఉంటుంది. చూసారా నా వెనకాల ఎలా వచ్చేస్తుందో. దీని దగ్గరికి వెళ్ళకూడదంట నేను. అమ్మా అదిగో, నేను జట్లేను కామధేను. పొట్టోడి దగ్గరికి వెళ్ళానని వచ్చేస్తాను చూసారా. ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేస్తుంది. ఏయ్ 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 ఏయ్.
తల్లి ఖాళీ అయిపోయిందమ్మా. తల్లి తల్లి
నాలుగు ఉందమ్మా, ఐదు వస్తుంది.
తల్లి అమ్మా అమ్మా ఖాళీ అయిపోయిందమ్మా. తల్లి తల్లి అందరూ సాగమ్మా తల్లి.
శ్రీమాత్రే నమః.
ఖాళీ అయిపోయింది బాబు.
కామధేనువు. శ్రీమాత్రే నమః.